మీ అమ్మ మీకుంటే మీకెంత తీరుండు కాదు నాయనా. ఇలా ఏది మా అమ్మ ఎడగని రాదే, ఎన్ని వేలు ఖర్చు పెట్టుకున్నా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్నా మా అమ్మ మాకు అవపడుతుందా అని మనోడు ఉండేపటికి మనవరాళ్ళు ఉండేపటికి ఇలా ఇంతమంది అవపడతారు. నేను 11 రోజులు గడుస్తుంది. నువ్వు ఏ తొవ్వ గుంట అత్తవమ్మ, ఏ దారి గుంట అత్తవే అమ్మా, నువ్వు ఎక్కడెళ్ళిపోతావు అమ్మా, ఇలా నీకు తొవ్వ ఎట్లా దొరిక అమ్మా, నీకు దారి ఎట్లా దొరికా అని ఇంతమంది అవపడతారు. మా అమ్మ మాకు అవపడతారు, మా అమ్మ పండుగ చేసిన మా అమ్మ చూసిన బాకి తీరిందని మనవరాలు మనోళ్ళు పడిగే అది ఎత్తల్లే అమ్మా. వెనకచ్చే ఉల్లారా ఎర్రనా ఉల్లారా ఎర్రనా ఉల్లారో ఆ ముందచ్చే గల్లారా ముద్దు బిడ్డల్లారా ఏదిగా అమ్మ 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 ఎల్లమ్మ ఎడగాన రాదు ఆ దక్కని అమ్మమ్మ దుఃఖమల్ల పెట్టే ఆ పోతన్నా మనవరాల నేను పోతన్నా మనవరాల నడిసి ఆ మనవరాల రియలియా నేను పోతన్నా
రిజ్వాల రిజ్వాల.
ఆ మనవరాల రిజాలు నేను పోతన్నా నా బాకీ తీరింది ఆ పోతన్నా మనవడా మనవడ చిన్నయ్యా ఓ మనవడా నేను వెళ్ళిపోతన్నా మనవడ నా బాకీ తీరింది. ఇలా మీ అమ్మ మీకుంటే మీకెంత తీరుండా, ఇలా పాపకారి దేవుడు పాపిక పాయే నా ప్రాణం కొనవాయే కొడక ఊరికి పోలేదు ఊరు తొవ్వ నానా మీరు తొవ్వ చూడకుండ్రి నేను పల్లెకు పోలేదు పల్లె తొవ్వాలైనా నేను తిరుపతి పోయిందని మనవడా తిరుపతి పోయినా తిరిగి అత్త చూస్తారా, ఎములడమైన ఎదురు చూస్తారా, అయ్యా మీరంటే ప్రేమలుండే మీరంటే ప్రేమలుండే అయ్యా మీరు పుట్టినాడు నానా పేకంగి తొడిగి నా మనవడ చిన్నయ్యా మీకు పేరు పెట్టుకున్నా నేను సంకనెత్తుకుని నానా సారు ముద్ర పెడితే మనవడా మనవడ చిన్నయ్యా నా మనవడు వస్తున్నాను ఏ గల్లతో ఎదురు చూతిరా మనవడా నాకు కాయన్నమన్నా ఇంత గడ్డన్నమన్నా మీకు దాచిపెట్టుకున్నా మనవడా చిన్నయ్య నేను వెళ్ళిపోతా ఇద్దరు మనవరాలు నేను వెళ్ళిపోతున్నా నా బాకి తిరుగుతుంది నా రుణం వాసిపోతుంది నేను అడవిలాగలుతున్నా వందనాల మాలో నేను భూమిలాగలుతున్నా గొడిల మాలో ఎన్నడన్నా ఇంటికి పిల్లి రాయి వస్తే మళ్ళా వచ్చిందని పిరిగడన్న వేసి అవ్వ సాగరంపాలేరా. నేను కాకిన ఇంటికి నేను వస్తే బిడ్డో నన్ను కాకంతా బలగములా నన్ను కలిపేలేరా. నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తిరుగుతుంది. రానా అంటే రమ్మని ఎవరో మీద తల్లు. ఓ మనవాడా, చిన్నయ్య నువ్వంటే ప్రేమలుండే, నువ్వంటే ప్రేమలుండే. అయ్యా నా మనవాడా చిన్నని నేను సగ్గనెత్తుకొని సారు ముద్దులాడుకున్న బుధ ఎత్తుకుని మనసు ముద్దులాడినా మనవాడా అమ్మ పేరు మార్చిపోయింది, అమ్మ బాకి తీరిందా. అయ్యో మనవాడా రేపు ఎక్కడోళ్ళకి అక్కడ వెళ్ళిపోతారా. అయ్యా ఇలా మీ అమ్మ మీకుంటే మీకెంత తీరిండు. నువ్వు సగ్గనెత్తుకున్నా సారి ముద్దులు పెట్టిన బుధం ఎత్తుకుని మనసు ముద్దులు పెట్టుకున్నాయ్యా. ఇలా మీ ఇల్లు ఇక్కడుంటే నా ఇల్లు అడవిలా అన్నదాకం కలిసి నాకు అడవిలోనా మీరు ఈ అడవిలా నాకైనా ఇల్లు కట్టినారా.
రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా
నాది నీళ్ళ మీది బుగ్గ నాది నిలువదాయే జీవి.
రామ రామచంద్రులారా.
ఓ బిడ్డ నేను వెళ్ళిపోతున్నా మనమోడా, ఇలా నా బాకీ తిరుగుతుంది, ఇద్దరు మనవరాల్లో నా బాకీ తిరుగుతుంది. అయ్యా మీరు బడికి పోయి రాకున్నా, మీరు బంధం కాడికి పోయి రాకున్నా, ఇలా నా మనవల్లేరి నా మనవరాలు లేరని నేను గమలకాలు కలిసిన మీ తోవ చూసుకున్నా. ఓ బిడ్డో మీకు వెళ్ళినాడు చీరలు పెట్టుకున్నా, వెళ్ళినాడు జాకెట్ మొక్క పెట్టుకున్నా, అంతకెళ్ళ వాంగి రెండు కాళ్ళు మొక్కుకున్నా. అయ్యయ్యో ఆత్మగల్లా అమ్మ, మీ అమ్మ మీకుంటే మీకెంత తీరుండో. ఈ చక్కని తల్లినుడు ఎల్లవా ఇలా మనవనికి మనవరాలకు దేవుడే తోడే ఉండాలి, దాని దేవుడు దాడే ఉండాలి, ఒక కలకల దేవుని ఎల్లకాలం ఉండాలి. ఒగ్గుల్ల తెగ్గుల్లా ఓ 7 గంటలు రాయి తెచ్చిన విశ్రమని పిలుస్తా ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.